ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలో వెలిసిన అతి పురాతనమైన పాతాళ నాగేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు మహాశివరాత్రి ఉత్సవాలను దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఘనంగా నిర్వహించారు. శివయ్య దర్శనానికి వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా దేవాదాయ శాఖ అన్ని రకాలు ఏర్పాటు చేశారు. భక్తులు వేకువజామున నుంచే భారీ సంఖ్యలో ఆలయానికి చేరుకుని మహాశివుడికి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు దుర్భాక అనిల్ కుమార్ శాస్త్రి మాట్లాడుతూ గిద్దలూరు పట్టణంకు సగిలేరు వడ్డున గల ప్రాచీనమైన పాతాళ నాగేశ్వర స్వామి దేవస్థానం రాష్ట్రంలో ఎనిమిది నాగేశ్వర స్వామి ఆలయాలలో ఒకటని ఇక్కడ స్వామి స్వయంభూ లింగంగా వెలిశాడు. మహాశివరాత్రి మహాశివునికి ఎంతో ఇష్టమైన రోజు అని రోజు రాత్రి శివుడు తాండవం చేసే రోజు. ప్రతి చంద్రయాన మాసంలో పద్నాలుగవ రోజు లేదా అమావాస్యకు ముందు రోజు శివరాత్రి అంటారని మహాశివరాత్రి రోజున నిశితకాలం శివ పూజ అనుసరించుటకు అనువైన సమయం. శివుడు లింగ రూపంలో భూమి మీద కనిపించే రోజు ఈ మహాశివరాత్రి రోజే. శివరాత్రి రోజున ఇలా పూజ చేస్తే సకల పాపాలు నశించి మోక్షం కలగడం ఖాయమని ఈ రోజంతా శివనామ, శివస్తోత్ర, ఓం నమ శివాయ మంత్రాలు, ఇతర శివ మంత్రాలను జపించాలని తెలిపారు.
అదే కానీ మీకేమో లాగు తీసిన ఏ ఏమి ఏడొచ్చాను.
వస్తు పాదాల నాగేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద.
సిద్ధిరస్తు తదాస్తు. శాంతి శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతి. ఓం గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ సుప్రదస్నః విష్ణుమానుషేభ్యః.
విజ్ఞప్తి. దర్శనం అనంతరం అల్పాహారములు శ్రీ పర్చూరి నాగేశ్వరరావు ఏర్పాటు చేయమైంది. నుంచి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం. అక్కడ అటుపక్క ఫ్రీ దర్శనం ఉంది, వాళ్ళకు కూడా ఛాన్స్ ఇవ్వండి. విఐపి దర్శనం వాళ్ళు, టోకెన్ ఉన్న వాళ్ళు.
ఓం నమ శివాయ. భక్తాదులందరికీ గమనిక, విన్న విన్నపము, విజ్ఞప్తి. భక్తాదులారా, నేడు మహాశివరాత్రి క్రోధినామ సంవత్సర మాఘమాస బహుళ త్రయోదశీలు మొదలు చతుర్దశీలు విశేషమైన శివుడు లింగోద్భవ రూపంలో అవతరించిన రోజు. ఈ రోజున స్వామివారి విశేషమైన మహాశివరాత్రి పర్వదినాన్ని గిద్దలూరు గ్రామస్తులందరూ శ్రీ పాతాళ నాగేశ్వర స్వామి దేవస్థానంలో దేశం మొత్తం మీద ఉన్నటువంటి భక్తాదులందరూ కూడా స్వామి దేవాలయాన్ని దర్శించవచ్చు.